ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగేత్తస్ నిస్వర దేవాణి జినుహుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని అనుస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సింప్టమ్స్ ఏంటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి ఇక అర్థమవుతుంది సింహలగ్నము సింహరాశి సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా సింహలగ్నం వారికి లగ్నాధిపతి బాగుంటే గనక అంటే గురువు రవి గనక బాగుండే గురు సంబంధాలు గనక కలిగితే మనకి ఏమీ శోకదండి గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఆత్మకారకుడు ఆత్మకారకుడు కనుక బలంగా ఉంటే ఇప్పుడు చూడండి కొన్ని కొన్ని ప్రదేశాలు వెళ్ళినప్పుడు అక్కడ పలానా కొన్ని ఆత్మలు కనిపిస్తాయంట కొన్ని ఎంతో ఇబ్బంది ఉంటుందట అని వింటూ ఉంటాం మనం కానీ ఎప్పుడైతే ఈ రవి బాగుంటాడో ఏమీ దగ్గరికి రావు అయితే అదే రవి కనుక పాడైతే వీళ్ళకి ఎక్కువగా నిద్ర పట్టకపోవడము ఏదో శరీరం మీద ఉన్నట్టుగా అనిపించడం జరుగుతుంది జరుగుతుంటుంది దానికి ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు చక్కగా ఏం లేదు మీరు దుర్గానామాన్ని సూర్య నమస్కారాలని సూర్య నమస్కారాలు ఎంత చేస్తుండో అంత బలం పెరుగుతుంది ఇలాంటి సమయంలో లగ్న బలం పెంచుకోవడానికి మీరు గురుకుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము లేదా ఓం స్కందాయ నమ ఓం దత్తాత్రేయాయ నమ లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల దిగంబర లేనట్లయితే జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ ఇవన్నీ ఏం చేస్తాయంటే మీకు నెగటివ్ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో అవి మీకు దగ్గరికి రాకుండా చేస్తాయి ఇక మరికొన్నిసార్లు ఇదే లగ్నం వారికి ఏమవుతుంటుందంటే ధనస్థానము కుటుంబ స్థానము బంధువర్గస్థానము లేకపోతే కొన్నిసార్లు చూడండి ఏదో లాభం కలిసి వస్తుందని ఎవరో ఏదో చెప్పారని వెళ్ళిపోయి సరైన పద్ధతి లేకుండా కొన్ని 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 ఆచారాలు ఇప్పుడు మనం పాటించే దక్షిణాచారం అనుకుంటే ఈ కౌలాచారము వామాచార పద్ధతులు ఏవో చేస్తారంటే సరైన పద్ధతి పాటించకుండా ఆ ఆచారాలు తప్పను చేయకూడదని చెప్పట్లేదు ఏ ఆచారం పాటించేవారు ఆచారం పాటిస్తారు కానీ ప్రతిదానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి బ్రహ్మచర్యం పాటించేటువంటి ఇట్లాంటివేవో తెలుసుకోకుండా లాభాపేక్షతో చేస్తూ ఉంటారు కొంతమంది ఏది ఈ యొక్క సింహలగ్నం వారు మహాదశ నడుస్తూ బుధులు పాడైనప్పుడు అప్పుడు ఏమైపోతుందంటే అది రావాల్సింది రావడం పక్కకు పెడితే నెగిటివ్స్ కనెక్ట్ అవుతూ ఉంటాయి అలాంటప్పుడు మీరు రెగ్యులర్గా ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ ఇకొక క్లారిటీ అని ఇచ్చింది గుర్తుపెట్టుకోండి ఇక శత్రువులు ముఖ్యంగా కొంతమంది అంటుంటారు ఏమండి మా వాళ్ళు కాదు మా పార్ట్నర్స్ వాళ్ళ యొక్క శత్రువుల ద్వారా నేను బాధపడుతున్నానండి అంటూ ఉంటారు దానికి కారణం శని పాడవడము అనేటువంటిది అర్థం చేసుకోండి శని పాడైనప్పుడు ఎవరికైనా సింహలగ్నం వారికి చేయవలసింది ఏమిటంటే పుష్యమీ నక్షత్రం కానీ లేకపోతే అనురాధ నక్షత్రం రోజు కానీ పూర్వాభాద్ర నక్షత్రం రోజు కానీ ప్రధానంగా శని భగవానుడి దగ్గర దీపారాధన చేయడము మరియు బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి నలుగురికి పంచడము ఇవి కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క ఫలితాలు అనేటువంటి పాజిటివ్గా రావడం జరుగుతుంది కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి అందరికీ ఒక ఎత్తే అయితే వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దశల్లో అంటే మనం చూస్తుంటాం చూసారు ఎక్కడో రోడ్డు మీద ఏదో వేశారండి దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని అది ఎప్పుడు జరుగుతుంది అందరికీ జరగడం మళ్ళీ అది మీ లగ్నాధిపతి విగ్గా ఉండి మీ రవి స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడండి అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటాడు అలాంటప్పుడు చిన్న దృష్టి తీసుకుంటే పోతుంది కూడా అది కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే అంటే పాదాలకి కారకుడు శని అవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు ఆ మహాదశ లేదా అంతర్దశే నడుస్తుంది తెలియని ఒక భ్రమలు సర్వసాధారణంగా ఇట్లా జరిగినప్పుడు ఏమవుతుందంటే నిద్రపడ్డదు తొందరగా నిద్ర పట్టదు ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కళలు రావడం ఎవరెవరో కళ్ళలోకి రావడం లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా ఎదురుగా కనిపిస్తుందండి నాకు తెల్లటి ఆకారం అదేంటో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు దాని ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవడం ఒకటి మీ పితృదేవతలు అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం రెండవది మీరు భ్రమపడ్డం కూడా ఉంటుంది ఎప్పుడో జరుగుతుందండి భ్రమని దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ అనడానికి దేవతా సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు దానిలో ఎక్కడ కూడా తేడా రాదు మీకు భ్రమ అనుకోండి మధ్యలో ఉలిక్కి పడ్డాలు ఇట్లాంటివి ఉండవు కానీ భ్రమ కాకకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉరిక్కి పడ్డానికి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా కొంతమంది చూడండి ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు గనక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుంది అనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు అలాంటప్పుడు పర్టికులర్గా మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు అలా కాదు జస్ట్ నామం స్తోత్రం ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడనుకోండి అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి కొంతమంది కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సింటమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు స్పాయిలవుతాడు కుంభలగ్నానికి ఆరో అధిపతి అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి అంతా తల్లి ద్వారా వస్తూ ఉంటుంది అది కొంతకాలం ఉంటుంది అంటే చంద్రుడు పది సంవత్సరాల తన డ్యూరేషన్ టెన్ ఇయర్స్ ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దశ వచ్చింది ఏ సంవత్సరం రెండు సంవత్సరాలు ఒక ఆరు నెలలో అట్లా వచ్చిందనుకోండి అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే మనస్పర్ధలు పెరుగుతుంటాయి కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషులని ఇట్లా తిప్పేస్తున్నట్టు అంత ఉండదు జస్ట్ మన మైండ్ మీద మన ఆలోచనల మీద మనం చేసే పనుల మీద మన రిలేషన్స్ మీద వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే లేదా బలి అంటుంటారు బలి అంటే ఏదో కోళ్ళుని మేకల్ని పోయడం కదా అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి అమ్మవారికంటే అంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడు తీసుకోదు కిందనుండేటువంటి దేవత ఘనములు కొన్ని ఉంటాయి వాటికి పెడతారు వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకు కుక్కలకో లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు గోవులు పెట్టడం వచ్చేస్తే ఆ దోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుమ్మం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే కనుక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు శని పాడయ్యాడు విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడూ ఇలాగే జరుగుతుంది అప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడ నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెను కనుక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం గనక చదువుకున్నట్లయితే ఈ సింటమ్స్ కానీ ఇబ్బందులు కానీ తొలుగుతాయి పూర్తిగా